Hi friends, welcome mana yaswanth channel. ఈరోజు మీకు గోవాలో ఇంకో వీడియో విజిట్ చేసి చూపించాను. ఆ ప్లేస్ చూద్దాం, చాలా బాగుంటుంది. ఎలా వెళ్ళాలి ఏంటని చెప్తాను. ఈ ప్లేస్ గురించి మేము వెళ్తున్న ఈరోజు మూడు ప్లేస్లు రెండు ప్లేస్లు అనుకున్నామండి. ఒకటి కేసర్వాల్ వర్ణ స్ప్రింగ్ వర్ణ వాటర్ ఫాల్స్ ఒకటి, ఇంకోటి మ్యూజియం ఒకటి, ఫిష్ మ్యూజియం. చాలా బాగుంటాయండి ఈ రెండు. ఈ రెండుతో నా గోవా ట్రిప్ కంప్లీట్ అయిపోయినట్టే. మీకు ఈ రెండు వీడియోస్ చూపిస్తాను, చాలా బాగుంటాయండి, ఎంజాయ్ చేయండి. మీకు పాత వీడియోలో నా లాస్ట్ వీడియో చూపించాను కదా, Atal Setu bridge, wire bridge, cable bridge ఇది. దీని చరిత్ర కూడా చెప్పాను కదా, ఎప్పుడు కన్స్ట్రక్షన్ చేశారు, అసలు అటల్ సేతు బ్రిడ్జ్ అని ఎందుకు పేరు వచ్చింది అని లాస్ట్ ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను. చాలా బాగుంటుందండి. కంపల్సరీ సౌత్ గోవా వచ్చినప్పుడు మనం ఎంజాయ్ చేయండి. మీరు వచ్చి ఒకసారి వచ్చి సౌత్ గోవాలో కూడా రకరకాల బీచ్లు మీకు చూపించాను, మంచి మంచి ప్లేసులు కూడా మీకు చూపించాను. ప్రీవియస్ వీడియోలో సౌత్ గోవా నుంచి ఓల్డ్ గోవాలో చర్చికి, తర్వాత మీకు పంజిమ్ క్యాపిటల్ సిటీ కూడా మీకు బోట్ షికార్ చూపించాను మీకు. ఆ ప్లేస్ కూడా చాలా సినిమాలు షూటింగ్లు అవుతాయని. ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్ గురించి మనం చెప్తాను, దాని చరిత్ర గురించి అంతా. మనం ఇప్పుడు వెళ్తున్న ప్లేస్ ఏంటంటే కేసరవాల్ స్ప్రింగ్ వర్ణ వాటర్ ఫాల్స్. చాలా బాగుంటుందండి. ఎంత బాగుందంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మాకు దగ్గరలో సౌత్ గోవాలో ఇంత మంచి వాటర్ ఫాల్స్ ఉంటుందని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ మేము చేసిన మూమెంట్స్, మంచి మూమెంట్స్, ఆ మూమెంట్స్ అన్ని మీకు చూపిస్తానండి. ఎందుకంటే ఇక్కడ నేను అనుకోలేదు అసలు ఇన్ని చేపలు ఉంటాయని. చాలా మంచిగా ఎంజాయ్ చేశానండి ఈ ప్లేస్. నేను గోవా ట్రిప్లో ఇదే నాకు బెస్ట్ మూమెంట్ ఇది. నేను అసలు అన్ఎక్స్పెక్టెడ్ అసలు ఎంత బాగుంటుందని. వాటర్ ఫాల్స్ కాదండి, ఏమి నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఏ ఫేస్ చేశానో ఆ మూమెంట్స్ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఈ వర్ణ వాటర్ ఫాల్స్ గురించి మీకు చెప్తాను నేను, చరిత్ర గురించి. ఏం లేదండి, కేసర్వాల్ అనే పదము గరుడ పక్షులకు సంబంధించిన పదం అన్నమాట. పూర్వం ఈ జలపాతం కొన్ని కొండ ప్రాంతాల నుంచి గరుడ పక్షులు ఎక్కువగా గూళ్ళు కట్టుకునేవి, అందుకు ఈ ప్రదేశానికి కేసర్వాల్ అనే పేరు వచ్చిందన్నమాట. అసలు మనం ఇక్కడ స్థానికులు ఏ విధంగా నమ్ముతారంటే, ఈ మన వాటర్ ఫాల్స్ ఇది నీటిలో వచ్చి స్నానం చేస్తే ఈ నీటిలో అనేక రకాల ఔషధాలు ఉంటాయట, మనకి చర్మ వ్యాధులన్నీ పోతాయని నమ్ముతారు అన్నమాట. ఆ విధంగా నమ్ముతారు. ఎందుకంటే ఈ నీటిలో ఉన్న ఖనిజాలు రాళ్ళు గుండా ప్రవహించే వల్ల ఔషధాల గుణాలు ఉన్నాయని నమ్ముతారు అన్నమాట. అందుకు చాలామంది పర్యాటకులు ఇక్కడికి స్నానం చేయడానికి వస్తూ ఉంటారన్నమాట. పాత రోజుల్లో అప్పుడు పూర్వం చాలా కష్టం అట అసలు. అప్పుడు 1950 తర్వాత కొండల కిందకు మెట్లు నిర్మించారు. ఆ మెట్లు నిర్మించడం వల్లే మనకి ఇప్పుడు మనం ఈ ప్లేస్ విజిట్ చేయగలుగుతున్నాం. దీన్ని గవర్నమెంట్ ఇప్పుడు టేక్ ఓవర్ చేసుకుంది, చేసుకొని దీన్ని మంచి పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేసింది అన్నమాట. ఇది వర్షాకాలంలో అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. అసలు ఎంత జలపాతం ఉంటుందంటే మనం దూద్సాగర్ ఎలా చూపించానో అంత వాటర్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు జస్ట్ మామూలుగా ఉంటుంది. మీరు వెళ్ళిన సీజన్, నేను వెళ్ళింది ఆగస్టులో వెళ్ళాను.
ఇప్పుడు ఇది మనకి ఎక్కడ ఉందంటే మనకి ఈ జలపాతం దక్షిణ గోవాలోని దగ్గర పీఠభూముల దగ్గర ఉంది. ఇది కొండల దగ్గర. ఇది జువారి నది ఒడ్డున ఉందన్నమాట. ఓకేనా మిత్రమా? ఇది మనకి పంజిమ్ నుంచి 22 కిలోమీటర్ దూరంలో ఉంది. దీన్ని వర్ణ స్ప్రింగ్ వాటర్ ఫాల్స్ అని కూడా అంటారు. ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా, వీడియోలో చూపిస్తున్నాను. నేను ఏ ఎక్స్పెక్ట్ చేస్తానంటే ఇదండి ఫిషెస్ అసలు అనుకోలేదు నేను. నేను జస్ట్ అలాగా కాలు పెట్టి రిలాక్స్ అవుదాం అనుకున్నాను. రిలాక్స్ అవుదాం అనుకున్న టైంకి ఇన్ని చేపలు వచ్చాయంటే మీకు నేను చూడండి, నేను రిస్క్ తీసుకుని వీడియో తీస్తున్నాను. నా సెల్ అండర్ వాటర్లో పెట్టి మీకు చూపిస్తున్నాను అనమాట ఈ అద్భుతాన్ని. మీరు కంపల్సరీగా ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసి నాకు లైక్ చేయండి ఫ్రెండ్స్ కంపల్సరీగా. మీ లైక్లే నాకు సంతోషాన్ని ఇస్తాయి. మీ లైక్ చేయడం వల్ల నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే నా కష్టానికి ప్రతిఫలం అన్నమాట. కంపల్సరీగా చూడండి, మీకు అండర్ వాటర్లో మీకు చూపిస్తాను, క్రిస్టల్ క్లియర్గా చూపిస్తాను చూడండి. మీకు 3 వీడియోస్ ఉన్నాయి, అందులోని అన్నీ మీకు బాగా చూపిస్తాను చూడండి. చేపల్ని ఎలా కదులుతున్నాయి చూసారా? ఇన్ని రకాల చేపలు ఒకే మన కాలుకి వచ్చి మన కాలు పైన మట్టి అంటూ ఉంటుంది కదండి, దీనికి సపరేట్గా వచ్చి మనం చాలామంది పెడిక్యూర్ చేసుకుంటారు తెలుసు కాలుకి. నేను ఫ్రీగా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాను. అది చూడండి, వాటర్ ఫాల్స్ వెనకాల చూపిస్తాను నేను. జస్ట్ లైట్గా మూమెంట్స్ ఎంజాయ్ చేస్తున్నాను. కేసర్వాల్ స్ప్రింగ్ వర్ణ వాటర్ ఫాల్స్ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. మాకున్న దగ్గరలో, మాకు 10 కిలోమీటర్ దూరంలోనే మాకున్న క్వార్టర్స్ దగ్గరలో ఉంది ఇది. మా బావగారు, మేము, మా చెల్లి, మా పిన్ని అందరూ వచ్చాం సరదాగా ఎంజాయ్ చేద్దామని. కానీ నాకు ఆ మూమెంట్ ఈ వాటర్ ఫాల్స్ కంటే ఆ వాటర్లో ఉన్న చేపలు బాగా నచ్చాయి, చాలా బాగా నచ్చాయి అన్నమాట. కంపల్సరీ మీరు కూడా ఎప్పుడైనా సౌత్ గోవా వచ్చినప్పుడు ఈ వాటర్ ఫాల్స్ వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేసి మీరు కూడా ఫ్రీగా, ఎందుకంటే మా బావ సరదా కామెడీ చేస్తున్నాడు అనమాట, ఆ వాటర్ ఫాల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం మిత్రమా. మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి క్లిస్టర్ క్లియర్గా ఫిషెస్ ఎలాగుంటాయి ఏంటి, ఆ లోపల వచ్చి కాలుకున్ని ఆ మట్టిని ఏ విధంగా తింటున్నాయి అవి తీస్తున్నాయి అన్నమాట మన కాలుకున్నవి. కానీ చాలా కితకితల్లాగా అనిపించాయి, కానీ కొద్దిగా భయం కూడా వేసింది అనమాట, ఏమైనా చేస్తాయి ఏమో అని. ఇవన్నీ మీకు చూపిస్తాను చూడండి, వాటర్ అంతా క్రిస్టల్ క్లియర్గా మీకు చేపలు చూపిస్తున్నాను. చాలా రిస్క్ తీసుకున్నాను మిత్రమా నేను ఈ వీడియో తీయడానికి, ఎందుకంటే సెల్లో వాటర్ వెళ్తే మళ్ళీ కొనుక్కోలే నేను. కానీ మీకు చూపిద్దాం అని చెప్పి నేను ఖచ్చితంగా అలాగే రిస్క్ తీసుకున్నాను. చూడండి, మీకు క్లిస్టర్ క్లియర్గా చూపిస్తున్నాను. చూసారా చేపలు నేను చూడండి, చేపలు చూడండి ఎంత బాగా కాలు దగ్గరికి వచ్చి మన కాలుకి మనకు కనిపించదు కదా మట్టిని, ఆ మట్టిని వచ్చి తింటున్నాయి అన్నమాట. చూడండి మట్టిని తింటున్నాయి చూసారా.
ఖచ్చితంగా ఇలాంటివి మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా బాగుంటాయి. న్యాచురల్, మనం నేచర్లో ఉన్నవి ప్రతిదీ అన్ని మనం ఎంజాయ్ చేయాలి. చూడండి, కాలుకి ఇన్ని చేపలు వచ్చాయంటే అసలు ఆ మామూలు కాదు. దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 50-60 చేపలు వచ్చాయండి, చిన్న చేపలు. నేనేమీ అనలేదు, అవి కూడా నన్ను ఏమీ అనలేదు. కానీ అవి కొరుకుతున్నప్పుడు జస్ట్ ఎలాగంటే కితకితలాగా అనిపించింది అన్నమాట. కొద్దిగా నవ్వు వచ్చిస్తుండేది, అవి కిసెస్ చేస్తున్నట్టు అనిపించింది అన్నమాట. కానీ కాలు మీద ఉన్న మట్టిని మనం తింటున్నాం అన్నమాట. చాలా మంచిదండి ఇది. చాలా నిజంగా చెప్పాలంటే దీనికి వేరే ట్రీట్మెంట్, దీనికి డబ్బులు కూడా తీసుకుంటారు దీన్ని కాలు మసాజ్ చేయించుకోవడానికి చాలామంది. మనం చాలా సినిమాల్లో చూసుంటాం, బయట చూసుంటాం. చూడండి, మీకోసం నేను చూపిస్తున్నాను. ఓ ఎన్ని చేపలు ఉన్నాయో అసలు, ఎక్సలెంట్, అసలు చాలా బాగుంది. చూడండి వాటర్ ఫాల్ చూసారా? వాటర్ ఎందుకంటే మేము వెళ్ళింది ఆగస్టులోని కాదు, సెప్టెంబర్ అక్టోబర్లో వెళ్తే జూలైలో కానీ బోల్డంత వాటర్ అసలు ఇక్కడ ఉన్నవారంటే వెళ్ళేవారు అసలు, అంత వాటర్ వస్తుంది. ఎందుకంటే అంత వాటర్ రాయలేవి కనిపించవు అసలు. మీకోసం నేను చూపిస్తున్నాను క్యాసర్వాల్ స్ప్రింగ్ వర్ణ వాటర్ ఫాల్స్ని. మనకి ఇది సౌత్ గోవాలో ఉంది ఫ్రెండ్స్. కంపల్సరీ సౌత్ గోవా వచ్చి మీకు నార్త్ గోవాలో అంతా ఎంటర్టైన్మెంట్ ఉంటుందండి. సౌత్ గోవాలో అంతా నేను ఎక్స్పీరియన్స్ చేసిన మూమెంట్స్ మీకు చెప్తున్నాను. ప్రశాంతతకి నిలయం అండి సౌత్ గోవా. మీకు నేను చూపించిన వీడియోస్ అన్నీ ఎక్సలెంట్ అండి. అవన్నీ ప్లేసెస్ కంపల్సరీ విజిట్ చేయండి. ఇంకా నేను చూపించలేదు, చాలా పురాతన దేవాలయాలు ఉన్నాయి, ఒక మంచి డ్యామ్ ఉంది. అవన్నీ మీకు నేను చూపిస్తే నెక్స్ట్ డే విజిట్ చేసినప్పుడు చాలా మంచి మంచి ప్లేస్లు ఉన్నాయి. మా క్యాంప్ ఇక్కడ కంప్లీట్ అయిపోయింది, మేము రిటర్న్ అయిపోతున్నాం. నెక్స్ట్ వెళ్ళే ప్లేస్ మీకు museum, aqua museum, fish aquarium చూపిస్తాను. రకరకాల చేపలు. నేను ఎంట్రన్స్ టికెట్ మనకు అడల్ట్కి అయితే 250 తీసుకున్నారు. ఇది మండే టు సండే ఉంటుంది, మార్నింగ్ 9 to evening 7 వరకు. మేము చూసారు ఈ జాలర్లు వాళ్ళ విగ్రహాలని చూపించారు మనకి ఎంట్రన్స్లో. నేను 4DX movie కూడా ఎక్స్పీరియన్స్ చేశాను, అది అందరికీ తెలుసు కదండి. చూడండి, మీకు చేపలు చూపిస్తున్నాను చూడండి. దీన్ని లోబ్స్టార్ అంటారండి. దీనికి 10 కాళ్ళు ఉంటాయి. ఇది రొయ్యలు, పీతల వంటి క్రస్టేషియన్ జాతికి చెందినవి. తర్వాత ఇది మనకి రంగులు మార్చుకోగలవు. సముద్రం నలుపు, ముదురున నీలం, పచ్చ రంగుల్లో ఉంటాయి అన్నమాట ఇవి. తర్వాత వీటిని ఉడికించిన తర్వాత ఈ ముదురము ఎరుపు రంగులో మారుతాయి అన్నమాట. ఉడికించిన తర్వాత తింటాం కదా మనం, చాలా కాస్ట్ అండి ఇది మనం తినాలనుకుంటే. ఇది సుమారు మనకి కొన్నిసార్లు 50 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ కూడా జీవించగలమండి. ఇప్పుడు నెక్స్ట్ ఫిష్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారా ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తుంది కదా ఈల్స్. ఇవి దీన్ని ఎలా ఏంటంటారంటే లెపర్డ్ మొరైల్ ఈల్ అంటారు. ఇది ఒక రకమైన ఈల్ మాట. ఇది చిరుతపులు మన చిరుతపులు మీద చర్మం మీద ఉంటుంది కదా చారలు, ఆ చారలు ఉన్నట్టు ఉంటుంది ఇది ఈలు. మనకి ఇవి దీన్ని బహుశా జైంట్ మొరైల్ ఈలు కూడా కావచ్చు. ఇంకొక అవి చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట. వీటిని అక్వేరియం మెయింటైన్ చేయాలంటే సరైన ఆహారం, వాతావరణం కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. ఈ ఈల్స్ మనం చూడాలనుకుంటే ఇవి ఎక్కువ రాత్రిపూట వేటాడుతాయండి. రొయ్యలు, పీతలు వీటిని తింటాయన్నమాట. ఇవి ఈల్స్ చూడడానికి చాలా భయంకరంగా ఉంటాయి, కానీ నోరు తెరిచి ఉండడం వల్ల అలా కనిపిస్తుంది. కానీ అవి రాయిలు, పాత శిథిలాల కింద ఎక్కువ దాగుని ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ చేప గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న చేప పేరు ఏంటంటే అలిగేటర్ గర్. ఎందుకంటే దీనికి ఈ పేరు ఎలాగ వచ్చింది అనుకుంటున్నారు? ఇది చూడడానికి మొసలి, దాని మూతుంది కదా, మొసలి ఆకారం ఉండడం వల్ల దీనికి అలిగేటర్ గర్ అని పేరు వచ్చిందన్నమాట. ఈ చేప గురించి మీకు చెప్తాను. ఈ చేప 8 నుంచి 10 అడుగులు సుమారు పెరుగుతుంది అన్నమాట. ఇది చాలా వేటాడలో దీనికి పోటీ మించిన చేప లేదండి. అంత బాగా పోటీ అంటే అంత బాగా వేటాడుతుంది అన్నమాట. ఇది చాలా నిదానంగా ప్రశాంతంగా వేటాడుతుంది అన్నమాట. ఇది చాలా మంచి పవర్ఫుల్ చేప అండి. దీనికి మించిన ఇంకో చేప లేదన్నమాట అంత ఎలిగేటర్ గారికి. ఇది మనం నాకు తెలిసి బయట మనం ఎక్కడ చూడలేము, మ్యూజియంలో తప్ప, మన అక్వేరియంలో తప్ప ఇంకెక్కడ చూడలేమండి. ఎందుకంటే రేరుగా ఉంటాయి మనకు కనిపిస్తాయి చేపలు. నెక్స్ట్ చేప గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారా మీరు చేప చూస్తున్నారు కదా, దీన్ని పక్కు చేప అంటారు. ఇది దక్షిణ అమెరికాలో అమెజాన్ మరియు ఒరినోకో బెసినాలో కనిపిస్తాయి అన్నమాట. ఇవి ఫెరానా జాతికి చెందినవి, కానీ వాటికి ఉన్నంత పదును పళ్ళు వీటికి ఉండవు అన్నమాట. వీటి ఇంచుమించు 1.5 మీటర్ వరకు పొడవు పెరుగుతాయి అన్నమాట. ఇవి మనం ప్రపంచంలో అక్వేరియంలో తప్ప ఇంకెక్కడ చూడలేమండి. ఇవి శాకాహారం అన్నమాట. ఇవి ఎలాగంటే ఇవి పండ్లు, మొక్కలు, నట్స్ వాటిని తింటాయి అన్నమాట. నెక్స్ట్ చేపను చూపిస్తాను చూడండి. చూడండి మిత్రమా, ఇప్పుడు మనం చూపిస్తున్న ఫిష్లు గ్లో ఫిష్ అన్నమాట. ఇవి మనకి ప్రకృతి నుంచి వచ్చినవి కాదు, ఇవి మనకు తయారు చేసిన జెనెటిక్ నుంచి ఇంజనీరింగ్ ద్వారా సృష్టించారన్నమాట. సముద్రంలో జీవులైన పగడపు దెబ్బలు మరియు జెల్లీ ఫిష్లు ఉండే జెనెటిక్ మెటీరియల్ను ఈ చేపల డిఎన్ఏతో కలిపి వాటిని అద్భుతమైన రంగు వచ్చేలాగా మనకి అక్వేరియంలో యూజ్ చేసుకున్నట్టు అందాని కోసం వీటిని మనం సృష్టించారన్నమాట. వీటిని అందుకే గ్లో ఫిష్ అంటారన్నమాట. ఇవి మనం సాధారణంగా అక్వేరియంలో చూస్తాం, బయట ఎక్కడ చూడము. నెక్స్ట్ మీకు చేప గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం మిత్రమా. ఇప్పుడు మీకు చూపిస్తున్న చేప చాలా విలువైన చేప అండి. దీని పేరు అరపైమా చేప. ఇది మంచినీటి సరస్సులోనే జీవిస్తుంది. ఇది ప్రపంచంలో అంతరించిపోతుందండి చేప. ఎందుకంటే మనలాంటి వాళ్ళు వేటగాళ్ళు ఈ చేపలను వేటాడడం వల్ల చాలా ఖరీదండి ఈ చేప, దానివల్ల ఇవి అంతరించిపోతున్నాయి. అందుకే ప్రపంచంలో ఈ చేపని వేటాడడం నిషేధించారన్నమాట. ఇవి మనం ఇప్పుడు కొన్ని మంచి మ్యూజియంలో, అక్వేరియంలోనే చూడగలుగుతున్నాం వీటిని. ఇవి దాదాపు మనకి 3 మీటర్ల ఎత్తులో పెరుగుతాయండి. 200 కేజీలు బరువు ఉంటుంది అన్నమాట. మిత్రమా, ఇంతటితో నా ప్రయాణం కంప్లీట్ అయిపోయింది. నేను మీకు మంచి మంచి వీడియోస్ అందించాను అనుకుంటున్నాను. నెక్స్ట్ మంచి వీడియోస్ కూడా అందిస్తాను. నాకున్న కొద్ది టైంలో మీకు నేను చూపించగలిగాను కొన్ని మంచి మంచి ప్లేసుల్ని సౌత్ గోవాలోని, తర్వాత క్యాపిటల్ సిటీ పంజిమ్లో. మీకు నేను రిటర్న్ అయిపోతున్నాను విశాఖపట్నానికి. చూడండి దూద్సాగర్ వాటర్ ఫాల్స్ మళ్ళీ మీకు నేను చూపిస్తున్నాను. మనం ప్రీవియస్ వీడియోలో ఎంత ఫ్లోటింగ్ ఉంది, ఇప్పుడు ఎంత ఫ్లోటింగ్ ఉంది చూడండి. ఇప్పటికిప్పుడు మారిపోతూనే ఉంటుందండి.
మిత్రమా, ఇప్పుడు మీకు నేను వెళ్తుంటానని చెప్పాను కదా మీకు అమరావతి ఎక్స్ప్రెస్. అమరావతి ఎక్స్ప్రెస్ అని మనకి ఎందుకు పేరు వచ్చింది మీకు చెప్తానన్నాను కదా ముందు వీడియోలో. అసలు ఇంతకుముందు గుంటూరు నుంచి హుబ్లీ వరకు గేజ్ మీద నడిపేవారండి. దానికి అందుకు ఆ విధంగా అమరావతి ఎక్స్ప్రెస్ అని పేరు వచ్చింది. తర్వాత దీన్ని మనకి ఎక్స్టెన్షన్ చేశారు మరి గేజ్ రూపంలో మనకి వాస్కోడిగామ వరకు, మనకి హుబ్లీ వరకే ఉండేది, అక్కడి నుంచి ఎక్స్టెన్షన్ చేశారన్నమాట వాస్కోడిగామ వరకు. అందుకు మనకి దీని పేరు అమరావతి ఎక్స్ప్రెస్ పేరు వచ్చింది. దీని నెంబర్ మీకు నేను చూపించాను స్క్రీన్ మీద కదా. మనం ఎవరైనా రావాలనుకుంటే జనరల్లో మాత్రం రావద్దండి, ఏసీఏ బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇది మనకి హౌరా నుంచి షాలిమార్ నుంచి వస్తుంది కాబట్టి మనం కొద్దిగా ఇబ్బంది పడతాం. కాబట్టి ఎవరు వచ్చినా ఫ్లైట్ అయితే చాలా బెస్ట్ అండి. ట్రైన్లో ఎంజాయ్ చేద్దాం జర్నీ అనుకుంటే ట్రైన్లో రండి, చాలా తక్కువ రేటు, ఏముండదు, 700 రూపీసే. ఏసీ బుక్ చేసుకుంటే మీకు 1300 1400 పడుతుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు నేను చేసి చూపిస్తూ ఉంటాను. నేను విజిట్ చేసి మీరు లైక్ చేస్తే నాకు చాలా సంతోషం ఫ్రెండ్స్. సబ్స్క్రిప్షన్ పెంచిన ఇంకా సంతోషం ఫ్రెండ్స్. నేను మంచి మంచి వీడియోస్ చేసి మీకు నేను చూపిస్తాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ మంచి ప్లేస్లు విజిట్ చేసి.